నమస్తే ఫ్రెండ్స్, నేను చేతన్ హాసిని. మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మనమ అయితే ఈ రోజులో బీరకాయల పచ్చడి తయారు చేసుకుంటాం రండి. ఇదైతే నోరూరించే బీరకాయ పచ్చడి. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇది మనకైతే నెయ్యి అవసరం లేదు. వేడి వేడి అన్నంలో వేసుకొని పచ్చడి తింటే మనకైతే ఏ కూర అవసరం లేదు. ఇది చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. నేనైతే ఒక హాఫ్ కిలో బీరకాయ తీసుకున్నాను. నాదైతే చిన్న చిన్నగా ఉంది, ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇట్లా సైడ్లో కట్ చేసుకొని కట్ చేసుకోండి. పైన కింద కొంచెం కట్ చేసుకోండి. ఇప్పుడైతే సైడ్లో కట్ చేసుకోండి. ఇదైతే బీరకాయ పచ్చడి ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు బీరకాయ పచ్చడి ఇలా తయారు చేస్తే. బీరకాయ అయితే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఒక చాకు తీసుకుని పీలప్ లైట్గా పీలప్ చేసుకోండి. ఇలా పీలప్ చేసుకోండి. ఇలా అన్ని దానికి ఇలా పీలప్ చేసుకోండి. ఇదైతే ఒక పదే పది నిమిషాల బీరకాయ పచ్చడి తయారైపోతుంది. సింపుల్ అండ్ టేస్ట్గా చాలా బాగుంటుంది. బీరకాయల పచ్చడి ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీకి అన్ని టిఫిన్ ఐటానికి అన్ని దానికి బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా నెయ్యి లేకుండా వేసుకొని తినవచ్చు, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు పీలప్ చేసుకున్న తర్వాత కడుక్కోండి. కడిగిన తర్వాత ఇప్పుడైతే చిన్న చిన్నగా మీడియం సైజు పీసుల్లాగా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా మీడియం సైజుల్లాగా కట్ చేసుకోండి. బీరకాయల పచ్చడి ఇలా తయారు చేసుకుంటే అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్ తీసుకోండి. ఇప్పుడైతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని చింతపండును బాగా కడుక్కోండి. దిష్టి అంతా ఉంటుందని చింతపండుని బాగా కడగండి ఒక నిమిషం పాటు. ఇప్పుడు కడిగిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని చింతపండు వాటర్ లేకుండా అలా ఒక బౌల్లో తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇప్పుడైతే టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు ఒక టూ స్పూన్ మినపప్పు వేసుకోండి. మినపప్పు ఫ్రై అయిన ఒక రెండు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. గ్యా ఇప్పుడైతే పచ్చిమిర్చి ఒక ఫోర్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి ఒక త్రీ వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకోండి.
తీసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలోనైతే టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం ముందుగా కట్ చేసిన బీరకాయలను ఇలా వేసి ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ప్లేట్ క్లోజ్ చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ప్లేట్ క్లోజ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాల పాటు ప్లేట్ క్లోజ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ముందుగా పోపు రెడీ చేసుకున్నాం. దాని ఆ పోపు జార్ ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇదైతే మిక్సీకి పెట్టుకోవాలా. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మరో టైము బీరకాయని ఫ్రై చే ఒక రెండు నిమిషాల పాటు కలపండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలపండి, ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకోండి. బీరకాయ పచ్చడి అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఇలా తయారు చేసుకుంటే బీరకాయలని. చూడండి, ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మరో టైం ప్లేట్ క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడైతే ఫ్రై మరో టైం ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఇదైతే ఒక పదే పది నిమిషాల బీరకాయ పచ్చడి తయారైపోతుంది. ఇప్పుడైతే ఫ్రై ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత పసుపు అయితే కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ సాల్ట్ వేస్తే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే మరో టైం ప్లేట్ క్లోజ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫ్రై ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా ఇప్పుడైతే ప్లేట్ క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసిన పోపు ఇలా నైస్గా కాకుండా కొంచెం కచ్చాపచ్చలాగా ఉండాలి, మిక్సీకి వేసుకోండి. ఇలా ఇప్పుడు రెండు నిమిషాలు అయిన తర్వాత చూడండి, మరో టైం కలపండి. మనకైతే ఎలా ఉడికిందో లేదో ఎలా కనిపించేది చూడండి. ఇప్పుడైతే మన చేతిలో ఇలా అంటే తెలుస్తుంది చూడండి. ఇలా ఇట్లా ఇట్లా అంటే గంటలో ఇలా అనుకుంటే చూడండి, ఇప్పుడైతే ఉడికింది. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇప్పుడే చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇదైతే ఒక రెండు నిమిష ఒక రెండు మూడు నిమిషాలు ఆరల్లా ఆరిన తర్వాత ఒక మిక్సీ మిక్సీ జార్లో తీసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఆరిపోయింది. ఆరిన తర్వాత మనం ముందుగా వేసిన పోపులో వేసి మిక్సీకి పెట్టుకోండి. చూడండి, ఇదైతే ఆరిపోయింది. ఇప్పుడైతే జార్లో వేసుకొని మిక్సీకి పెట్టుకోవాలా. ఇప్పుడైతే వెల్లుల్లి రప్పలు ఒక త్రీ ఫోర్ వెల్లుల్లి రప్పలు ఉల్చి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన చింతపండును వేసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి. ఇప్పుడైతే జీలకర్ర కొంచెంగా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెంగా వాటర్ వేసుకొని మిక్సీకి పెట్టండి. మిక్సీకి పెట్టిన తర్వాత చూడండి, ఇలా నైస్గా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉన్నట్లు ఉండాలి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆ కడాయిలోనే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి.
ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు అయితే వేసుకోండి. ఆవాలు అయితే చిటపట అయిన తర్వాత ఉద్దపప్పు కొంచెంగా వేసుకోండి. ఉద్దపప్పు ఇప్పుడైతే జీలకర్ర కొంచెం వేసుకోండి. ఇప్పుడైతే కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకోండి. మనం ముందుగా వేసిన బీరకాయ పచ్చడిని వేసి ఇప్పుడు కలపండి. చూడండి, ఇప్పుడు వేసి కలపండి. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది బీరకాయ పచ్చడి. ఇలా వేసి ఇలా వేసుకోండి. వేసుకొని బాగా ఒక వన్ టైం పాటు కలపండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే బాగా ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే బీరకాయ పచ్చడి తయారైపోయింది. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఇది బీరకాయ పచ్చడి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. చూడండి ఎంత టేస్ట్గా ఎంత బాగుంటుందో బీరకాయ పచ్చడి. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. బాయ్. మీరు ట్రై చేసి.